హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. నేను మీ రాణి చక్రవర్తి. ఈరోజు ఈ వీడియోలో శ్రావణమాసం సందర్భంగా అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన చింతపండు పులిహోరను క్విక్ అండ్ ఈజీగా కరెక్ట్ కొలతలతో రుచి చూసే పని కూడా లేకుండా చింతపండు ఉప్పు కరెక్ట్గా సరిపోయేలా చూపించబోతున్నానండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మీరు కూడా పెద్దగా హడావిడి లేకుండా సింపుల్గా పర్ఫెక్ట్గా అండ్ టేస్టీగా చేసేస్తారు. ముందుగా ఒక కుక్కర్లో రెండు కప్పుల బియ్యాన్ని పోసుకోండి. ఇక్కడ నేను రెండు కప్పులు అంటే హాఫ్ కేజీ బియ్యాన్ని తీసుకున్నానండి. ఈ హాఫ్ కేజీ బియ్యానికి కావాల్సిన మెజర్మెంట్స్ని చూపించబోతున్నాను. ఒకవేళ మీరు దీనికి డబుల్ ఆ త్రిబుల్ చేయాలనుకుంటే నేను చెప్పే కొలతలను డబుల్ ఆ త్రిబుల్ చేసుకుని ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు ఈ బియ్యాన్ని రెండు మూడు సార్లు కడిగి ఇందులో రెండు కప్పుల రైస్కి నాలుగు కప్పుల వాటర్ని పోసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా పోసుకోండి. ఇలా బియ్యం ఉడికే ముందు ఆయిల్ వేస్తే బియ్యం పొడి పొడిగా చక్కగా ఉడుకుతుంది. ఇప్పుడు ఈ కుక్కర్కి మూత పెట్టి అన్నాన్ని వండుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక గిన్నెలో పెద్ద నిమ్మకాయ సైజు అంత చింతపండుని తీసుకొని విడివిడిగా చేసి వేసుకోండి. మనం తీసుకున్న బియ్యానికి ఈ చింతపండు కరెక్ట్గా సరిపోతుంది. పులుపు ఎక్కువ కాదు, తక్కువ కాదండి. ఈ చింతపండులో ఒక కప్పు వేడి నీళ్ళు పోసుకొని ఒక ఐదు నిమిషాలు నానబెట్టి చింతపండు గుజ్జుని తీసుకోండి. చింతపండులో వేడి నీళ్ళు పోస్తే త్వరగా నాని మనకి గుజ్జు తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఈ గుజ్జు తీసుకోవడానికి మనకి కప్పు వాటర్ సరిపోతాయండి. ఒకవేళ ఇంకా కావాలి అనుకుంటే ఒకటి లేదా రెండు టేబుల్ స్పూన్ నీళ్ళు కన్నా ఎక్కువ తీసుకోవద్దు. మనకి గుజ్జు ప్రిపేర్ అవ్వడానికి టైం పడుతుంది. తక్కువ టైంలో అయిపోవాలంటే ఇలానే తీసుకోండి. ఈ టిప్స్ని ఫాలో అవుతూ చింతపండు గుజ్జుని తీసుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ టర్న్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకుని మూడు లేదా నాలుగు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మూడు టేబుల్ స్పూన్ పల్లీలు వేసుకుని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా జీడిపప్పులు కూడా వేసుకుని మరో నిమిషం ఫ్రై చేసుకోండి. ఇది దోరగా వేగిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇలా ముందుగానే వేయించి పక్కన పెట్టుకుంటే పులిహోర తినేటప్పుడు పంటి కింద నమలడానికి క్రిస్పీగా ఉంటాయి. ఇప్పుడు ఇందులో ఒక చిన్న సైజు కప్పు నిండా తాలింపు దినుసులు తీసుకుని వేసుకోండి. ఇవి కొద్దిగా దోరగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోనే మూడు పచ్చిమిర్చిని సన్నగా తరిగి వేసుకోవాలి. అలాగే మూడు ఎండుమిర్చిని కూడా తుంచి వేసుకోండి. రెండు కరివేపాకు రెబ్బలు కూడా తీసుకుని అవి కూడా తుంచి వేసుకోండి. కొద్దిగా పసుపు కూడా వేసుకొని కరివేపాకు క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న చింతపండు గుజ్జుని వేసుకోవాలి. అలాగే రెండు టేబుల్ స్పూన్ ఉప్పును కూడా వేసుకోండి. మనకి ఈ రెండు కప్పుల రైస్కి ఈ రెండు టేబుల్ స్పూన్ ఉప్పు కరెక్ట్గా సరిపోతుందండి. ఉప్పు ఎక్కువ కాదు, తక్కువ కాదు. ఇలా వేసుకుంటే మనం టేస్ట్ చూసే పని కూడా లేకుండా ఉప్పు కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఒక పది నిమిషాలు చింతపండుని మీడియం ఫ్లేమ్లో పెట్టి చింతపండు గుజ్జు చిక్కగా అయ్యేంత వరకు, ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు ఉడికించండి. ఈ చింతపండు గుజ్జు మనకి ప్రిపేర్ అవ్వడానికి పది నిమిషాలు టైం పడుతుంది. ఈ లోపు మనం పులిహోర కలుపుకోవడానికి ఒక వెడల్పాటి బేసిన్ తీసుకుని ఉడికించిన అన్నాన్ని వేసి కొద్దిసేపు చల్లారనివ్వండి. చూసారు కదా, అన్నం పొడి పొడిలాగా చక్కగా వచ్చింది. మరోపక్క చింతపండు చక్కగా చిక్కబడిపోయిన తర్వాత స్టవ్ టర్న్ ఆఫ్ చేసుకుని అన్నంలో వేసుకోండి. అలాగే మనం వేయించిన ముందుగా వేయించిన వేరుశనగ పప్పులను, జీడిపప్పులను కూడా వేసి చింతపండు గుజ్జు అన్నంలో బాగా కలిసేటట్లు చక్కగా కలుపుకోండి. ఇంతేనండి, ఈ కొలతలతో చేస్తే పులిహోర రుచి చూడకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. అమ్మవారికి నైవేద్యంగా చేసేటప్పుడు రుచి చూడకుండా పెట్టేస్తాం కదా, ఇలా చేస్తే మాత్రం చక్కగా చింతపండు పులిహోర రెడీ అయిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా వీడియోకి ఒక లైక్ కొట్టండి. Thanks for watching.